కల్కి two eight nine eight A D movie blockbuster hit అయింది. వెయ్యి కోట్ల కలెక్షన్స్ దిశగా దూసుకుపోతుంది. రైట్ నో Prabhas కాన్సన్ట్రేషన్ మాత్రమే కాదు, Prabhas fans ఫోకస్ అంతా కూడా స్పిరిట్ మూవీ పైనే ఉంది. సలార్ టూ, కల్కి టూ కంటే ఎక్కువగానే స్పిరిట్ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు Prabhas fans. దానికి కారణం డైరెక్టర్ Sandeep Reddy Vanga కావడమే. ఈ డైరెక్టర్ అయితే తమ హీరోని చాలా డిఫరెంట్ మేకోవర్లో మంచి యాక్షన్ ప్యాక్డ్ రోల్లో చూపిస్తారని చెప్పి Prabhas fans అయితే చాలా యాంటిసిపేటెడ్గా ఈ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ మూవీ గురించి లేటెస్ట్గా ఒక అప్డేట్ అయితే ఇంటర్నెట్ని షేక్ చేస్తుంది. అసలు ఆ వార్త ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. హై వోల్టేజ్ యాక్షన్తో రాబోతున్న Spirit movie powerful police officer స్టోరీతో తెరకెక్కుతుంది. దీంతో ఇందులో పేరున్న యాక్టర్స్ని తీసుకోవాలని Sandeep Reddy Vanga ప్లాన్ చేస్తున్నాడు. ఇందులో భాగంగానే ఈ చిత్రంలో విలన్గా నటించే యాక్టర్ గురించి త్వరలో ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే వస్తుంది. స్పిరిట్ సినిమాలో Korean American actor Don Lee నటించబోతున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. డాన్ లీ ఇటు దక్షిణ కొరియాతో పాటు అటు హాలీవుడ్లో కూడా చాలా ఫేమస్. ముఖ్యంగా ఆయన యాక్ట్ చేసిన The Outlaws, The Gangster, The Cop, The Devil, Unstoppable, Champion, Train to Busan ఇలాంటి సినిమాలు ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఆదరణ పొందాయి. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో ఆయన సపోర్టింగ్ రోల్స్, విలన్గా కూడా యాక్ట్ చేశారు. స్వతహాగా మార్షల్ ఆర్ట్స్లో మాస్టర్ అయిన డాన్ లీ తన సినిమాల్లో చేసే యాక్షన్ సీన్స్కి సపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. చూడ్డానికి కూడా చాలా భీకరంగా కనిపించే డాన్ లీ ప్రభాస్ సినిమాలో విలన్గా నటిస్తే ఇంటర్నేషనల్ లెవెల్లో ఆ క్రేజ్ అయితే మామూలుగా ఉండదు. పైగా ప్రభాస్, డాన్ లీ వీళ్ళిద్దరి యాక్షన్ సీన్స్ ఎలా డిజైన్ చేస్తారు అని చెప్పి చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఇక బిగ్ యాక్టర్స్తో ఎంతో ప్రతిష్టాత్మకంగా రాబోతున్న స్పిరిట్ మూవీని ఈ ఏడాది చివరిలో ప్రారంభించాలని చిత్ర యూనిట్ డిసైడ్ అయినట్టు కూడా తెలుస్తోంది. ఇక ఈ చిత్రాన్ని T series బ్యానర్ పై భూషణ్ కుమార్ నిర్మిస్తున్నారు.